హలో అండి, అందరికీ నమస్కారం. Telugu kathala samputiకి స్వాగతం. నా పేరు శ్వేత. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పెళ్ళైన తర్వాత భార్యల మాటలే వింటూ ఆ తల్లిని పూర్తిగా మర్చిపోయిన కొడుకులు, అత్తగారంటేనే పడని కోడళ్ళు, ఇప్పుడు తన ఆస్తి విలువ పెరిగేసరికి ఎన్నెన్ని నాటకాలాడుతున్నారో గమనించి ఆవిడ తీసుకున్న నిర్ణయం ఏమిటి అనేది ఈ కథలో మనం తెలుసుకుందామండి. కథ పేరు మాతృనిధి. రచించిన వారు దోరవేటి పుప్పటి చెన్నయ్య గారు. కథలోనికి వెళ్లే ముందు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కథను పూర్తిగా విన్న తర్వాత లైక్ చేయడం, షేర్ చేయటం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకెందుకండి ఆలస్యం, కథలోనికి వెళ్ళిపోదాం. గుమ్మంలో శ్రీమతి చిరునవ్వు ఆహ్వానం చూసి ఆశ్చర్యపోయాడు మాధవరెడ్డి. వచ్చింది తన ఇంటికేనో కాదో అన్న అనుమానం పీకుతూ ఉండగా మెల్లగా డ్రెస్ మార్చుకుని కాళ్ళు కడుక్కొని అలసటగా సోఫాలో వాలాడో లేదో కాఫీ కప్పుతో ప్రత్యక్షం శ్రీమతి సావిత్రి. బిత్తరపోతూ కాఫీ కప్పు అందుకున్నాడు రెడ్డి. ఏమిటో ఈ రోజున అర్ధాంగి సావిత్రి తలదన్నే విధంగా ప్రవర్తిస్తోంది. ఆఫీస్ నుండి అలసిపోయి వచ్చిన తనను పట్టించుకోకుండా పక్కింటి పల్లవితోనో నట్టింటి టీవీతోనో కాలక్షేపం చేస్తూ అరిచి గీపెట్టేదాకా ప్రతిస్పందించని అర్ధాంగి లక్ష్మి ఇలా ఈ రోజున అన్న ఆలోచనలతో సతమతమవుతూ కాఫీ కప్పుని నోటికి అందియబోయాడు. ఏమండి, మన ఇంటికి వెళ్దామండి అందావిడ. ఇదేంటి దీనికి మెంటలా? ఇప్పుడున్నది మన ఇంట్లోగా ఆశ్చర్యపోతూ ఆవిడ మొహంలోకి చూశాడు. అదేంటి అలా చూస్తున్నారు? అదేనండి మన ఇల్లు, మన ఊళ్ళో, అదేనండి నందిగామాలో అత్తయ్య గారు అంటుండడంతో కాస్త సంభాలించి పట్టుకోబట్టి సరిపోయింది గాని కాఫీ కప్పు జారి పడిపోయేదే. ఇదేంటి ఈరోజు ఎన్ని షాకులిస్తోంది అంటూ నోరు తెరుచుకుని కాఫీ తాగటం కూడా మరచి భార్యను చూడసాగాడు మాధవరెడ్డి. అలా ఆశ్చర్యపోతారేంటండి, ముందు కాఫీ తాగండి, చల్లారిపోతుంది, మీతో చాలా విషయాలు మాట్లాడాలండి అంటూ ఏదో పని ఉన్నట్టుగా కిచెన్లోకి వెళ్ళిపోయింది సావిత్రి. మాధవరెడ్డి కాఫీ తాగటం పూర్తి కాగానే తలుపు దగ్గరగా వేసి లోపలికి రండి అంటూ అతని చెయ్యి పట్టుకుని బెడ్రూంలోకి తీసుకెళ్ళింది. అలసటతో బెడ్డు మీద వాలాడు రెడ్డి. అతని కాళ్ళ వద్దే కూర్చుంది తన భార్య. రేపెళ్దామా నందిగామాకు అంటూ భర్త కళ్ళల్లోకి చూస్తూ అడిగింది.
రేపేనా? రేపు మంగళవారం, అష్టమి, పైగా వర్కింగ్ డే కదా అంటూ ఏదో వేళ్ల మీద లెక్క పెడుతూ అన్నాడు అతను. ఎప్పుడు ఊరికెళ్దామన్నా ఏదో ఒక వంక అడ్డు పెట్టుకోవటమే తెలుసు సావిత్రికి. ఆ కలలో ఆమె తర్వాతనే ఎవరైనా అని చెప్పుకోవాలి. తల్లితో తనకున్న అనుబంధాన్ని నిర్దాక్షిణ్యంగా తుంచగలిగిన అతి సమర్థత ఆవిడది. నందిగామ అన్న, అత్తగారన్నా అంతెత్తున లేచేది సావిత్రి. ఈ విపరీత ప్రవర్తన అతనికి అంతు చిక్కటం లేదు. మన ఇంటికి మనం వెళ్ళటానికి తిథులు వారాలు చూస్తామా చెప్పండి? ఇక ఆ బోడి ఆఫీస్కి ఓ 2 రోజులు సెలవు పెడితే కొంపలేం మునిగిపోలేండి అంటూ నందిగామకు వెళ్ళటం ఎంత అత్యవసరమో ఆమె మాటలు చెప్పకనే చెబుతున్నాయి. ఆమె మాటలు అతడిని ఆశ్చర్యంతో పాటు బాధకు లోను చేశాయి. ఆఫీసు అతనికి దేవాలయం, వృత్తి దైవం, పని భగవతార్చనగా భావించే మాధవరెడ్డి అంటే తోటి వాళ్ళందరికీ గౌరవం. ఉత్తమ ఉద్యోగి అవార్డు ఇవ్వాల్సొస్తే ప్రతి సంవత్సరము అతనికే అది దక్కుతుంది. తన వృత్తిని, వ్యవస్థని విమర్శించే వాళ్ళంటే అతనికి సరిపడదు. ఇప్పుడు తన ఉద్యోగం గురించి ఇన్నేసి మాటలంటున్న సావిత్రి స్థానంలో ఇంకెవరైనా ఉండుంటే మంచి క్లాస్ పీకేవాడు. వెళ్దామండి అంటూ అతని ఆలోచనల్ని చెదరగొట్టేసింది ఆవిడ. అసలు దీనికి ఇంటికెళ్లాలనే ఆలోచన రావటమే గొప్ప. ఈ వంకతో 2 రోజులు అమ్మ వద్దే గడిపే అదృష్టమైతే లభిస్తుంది కదా. సూపరింటెండెంట్ గారికి ఫోన్ చేసి సెలవు సంగతి చెప్పొచ్చు అని అనుకుంటూ మనసులోనే అమ్మ దగ్గరికి వెళ్తున్నానని సంబరపడుతూ ఇంతకు పనేంటో అంటూ అడిగాడు. అవన్నీ తర్వాత చెబుతానులేండి, మీరు ముందుగా ఊ అనండి అందావిడ. సరేలే అన్నట్టుగా అన్నాడు అతను. హైదరాబాద్ నుండి పటాన్ చెరువు వెళ్ళే బస్సులో కూర్చున్న తర్వాత గాని అసలు సంగతి చెప్పలేదు సావిత్రి. ఆ సంగతి విన్న తర్వాత వెళ్ళకపోతేనే బాగుండు అనిపించింది మాధవరెడ్డికి. అమ్మ 70 ఒడిలో ఇద్దరు కొడుకులున్నా ఎవ్వరూ దిక్కులేని దానిలా ఒంటరిగా అనాథల జీవితంతో ఒంటరి పోరాటం చేస్తూ ఆ పల్లెటూల్లో బతుకు వెళ్ళదీస్తోంది. ఏడాదికొక్కసారి చుట్టపు చూపుగా వెళ్ళి పలకరించి రావటం, అది తనొక్కడే. పిల్లలిద్దరూ చదువుల పేర్లతో, సావిత్రి అనారోగ్యం పేరుతో తప్పించుకుంటున్నారు. అప్పుడైనా మొక్కుబడి చెల్లింపే తప్పితే ఆ కన్నతల్లి మనసు పొరల్లోని చెమ్మను ఏనాడైనా తను అర్థం చేసుకున్నాడా?
అత్తగారంటే చెత్తబుట్టగా భావించే శ్రీమతి ఏదో ఒక విధంగా తను అనుకున్నదే సాధించి తీరటానికి అలవాటు పడింది. తను బలవంతంగా అమ్మను తమతో పాటు ఉంచుకున్నా సూటిపోటి మాటలతో ఆమె ఆత్మాభిమానాన్ని తూట్లు పొడుస్తుంది. అభిమానవంతురాలైన అమ్మ బతికున్నన్ని రోజులు స్వతంత్రంగా తన ఇంటనే ఉంటానని, ఏ కొడుకింటికి వెళ్ళనని శపథం చేసేలా ప్రేరేపించింది. ఆ పల్లెటూల్లో అమ్మ ఏ పూట తింటుందో, ఎలా తలదాచుకుంటుందో, ఆరోగ్యం ఎలా ఉంటుందో, తాతల నాటి ఇల్లు, సేద్యానికి అంతగా పనికిరాని 10 ఎకరాల పొలం, వానలు బాగా పడితే ఏవో 4 గింజలు పండుతాయి అంతే. ఎంత కష్టమున్నా ఎవ్వరినీ నోరు తెరిచి అడగని అభిమానవంతురాలు తన తల్లి. తను గాని తమ్ముడు గాని ఏనాడూ పట్టించుకోలేదు. కూత వేటు దూరంలో హైదరాబాదులోనే ఉంటున్న తన పరిస్థితే ఇలా ఉంటే ఎక్కడో బెంగళూరులో ఉండేవాడి గురించి చెప్పేదేముంటుంది? ఇటువంటి పరిస్థితుల్లో అమ్మని చూడ్డానికి వెళ్తున్నాం కదా. కాదు కాదు, ఆ మాటంటే ఆత్మవంచనే అవుతుంది. ఆ వంకతో లక్షల ఆస్తిని సొంతం చేసుకోవాలన్న దురాశతో వెళ్తున్నాం. హఠాత్తుగా సంక్రమించబోయే ఈ ఆస్తి రియల్ ఎస్టేట్ పుణ్యమా అని బాగా పెరిగిపోయింది. హైదరాబాద్ చుట్టూ 50 కిలోమీటర్లు దాటి శరవేగంగా దూసుకుపోతున్న ఈ వ్యాపారం పటాన్ చెరువుకు దగ్గర వరకు ఎప్పుడో వచ్చింది. మెయిన్ రోడ్డు దాటి పక్కదారిలోకి విస్తరించింది కూడాను. పటాన్ చెరువుకు పట్టుమని 10 కిలోమీటర్లైనా లేదు తమ ఊరు. ఆ ఊరికి దగ్గరలోనే ఓ మార్వాడి ఫామ్ హౌస్ని ఏర్పాటు చేసుకున్నాడు. అక్కడికి అడ్డంగా ఉన్న పొలాలను కొని రోడ్డు వేసుకుంటున్నాడు. ఆ పొలాల్లో తమ పొలం కూడా ఉండటం ఈ యోగానికి కారణం. ఈ సమాచారమంతా ఊళ్ళోని ఓ శ్రేయోభిలాషి ద్వారా తన భార్య సావిత్రికి చేరింది. అతనే తమ్ముడు కేశవరెడ్డికి కూడా ఫోన్ చేసి తెలియజేశాడట. ఇది ఈ హఠాత్ ప్రయాణానికి, అత్త పట్ల కోడలి అభిమానానికి నేపథ్యం. గవ్వకే పనికిరాదనుకుని అసలు ఆ పొలం ఉనికినే మర్చిపోయిన వేళ ఇప్పుడు లక్షలు గుమ్మరిస్తుందంటే సావిత్రి ఆలోచన సరళి మారటంలో ఆశ్చర్యం ఏమీ లేదు. కానీ అమ్మను ఆదరించని మాకు ఆస్తిని అనుభవించే హక్కెక్కడిది? పైగా అది పూర్తిగా అమ్మ ఆస్తే. తమ చిన్నప్పుడే నాన్న చనిపోతే మాతామహులు అమ్మకు రాసిచ్చిన పొలం అది. దానిమీద సర్వ హక్కులు అమ్మవే. మాధవరెడ్డి ఊహించినట్లే నందిగామలో రకరకాల అనుభవాలు అతన్ని చుట్టుముట్టాయి. అమృతం వంటి అమ్మ ప్రేమలో ఏ కల్మషమూ లేదు. కానీ ఇప్పుడు ఆవిడ చూపులో అమ్మ కంటే ఆస్తే గొప్పది కదరా అన్న ప్రశ్న తాండవించినట్టుగా అనిపించింది ఆయనకి.
ఆ రోజు రాత్రే తమ్ముడు కేశవరెడ్డి కూడా రెండు రెక్కలు కట్టుకుని వాలిపోయాడు. చుట్టుపక్కల అమ్మలక్కలంతా, ఏం నాయనా, ఇన్నేండ్లు మీ అమ్మ మీకు గుర్తుకు రాలేదు గాని ఇయాల పైసలు చూసేటళ్లకు మీకు ప్రేమ పుట్టుకొచ్చినాదా అంటూ మొహం మీదనే అనేశారు. అయితే మాత్రం కన్నతల్లి ఆస్తిని ఏటిపాలు చేసుకుంటారా? వాళ్ళ ఆస్తి కోసం వాళ్ళొచ్చినారు, ఇందులో తప్పేముంది అంటూ మగపురుషులు సమర్థించారు కూడాను. ఆ కొడుకులను పిలిపించిన మధ్యవర్తి సదరు యాదగిరి రహస్య సమావేశం ఏర్పాటు చేసి విషయమంతా చెప్పాడు. సూడుండ్రి రెడ్డి సాబు, పుణ్యానికి పైసలొస్తున్నాయంటే ఎక్కడ లేనోడు కూడా తయారైతడు. మీరు కాస్తంత ఆలస్యం చేసినా మీ ఆస్తి మీకు కాకుండా పోతది. 3 రోజుల కింద మీ మేనమామ కొడుకు నర్సిరెడ్డొచ్చి, ఆ పొలం మాది, ఆ భూమి మాది, మా తాత మా యత్తకు బతికెనికే రాసిచ్చిండు. ఆమె బతుకున్నంతకాలం మంచి చెడ్డ నేనే చూసుకుంటా. కొడుకులు యాడున్నరు? ఎప్పుడైనా వచ్చినారా? ఆవిడ బాగోగులు చూసుకున్నారా? కాయిదాలు కూడా నా దగ్గరే ఉన్నాయి, అవి కూడా నా పక్షానే ఉన్నాయి. కాదంటే కోర్టుకు పోతా. ముసల్ది ఎక్కువ నకరాలు చేస్తే ఆయింత గొంతు పిసికి పోలీసులకింత మేత పడేస్తే అయిపాయా. ఎవడడ్డమొస్తాడో నేను చూస్తా అంటూ ఆయిల్ ఫాయిల్ మాట్లాడిపోయిండు. భూమి మీ అమ్మది, మీ అమ్మ పేరు మీదే ఉన్నది. మిమ్మల్ని కాదనేటోడెవడు? ఆమె ఒంటరిగా ఉండటం వల్ల ఎవడన్నా భయపెట్టి బెదిరించి ధమ్కీలియ్యడానికి చూస్తారు. వాడు ఆ మార్వాడి సేటుని కూడా కలిస్తే తిట్టి పంపించిండట. అది వేరే సంగతనుకోండి. రేపు ఆ సేటు వస్తుండు, కలిసి అన్నీ మాట్లాడుకుందాం. మీరు దూరాన ఉంటారు, ఎట్లా వచ్చినోళ్ళు అట్లా ఉండుర్రి, ఒకరోజు వెనక ముందైనా పని పూర్తి చేసుకుని పొండ్రి అంటూ ఉచితమైన సలహాలిచ్చి తను ఇంతగా కష్టపడుతున్నందుకు ఎంత ముట్టజెప్పాలో కూడా మాట్లాడుకుని వెళ్ళిపోయాడు కొసమెరుపులా. మాధవరెడ్డి, కేశవరెడ్డి కూడా అతని ప్రతిపాదనను కాదనలేదు. నగరాల్లో అయితే రియల్ ఎస్టేట్ వ్యాపారాలు అంతకు 10 రెట్లు లాగుతారు. యాదగిరి చెప్పినట్టే మరుసటి రోజు ఆ మార్వాడి సేటు వచ్చాడు. వెంట ఒక లాయర్ని తీసుకుని. అతను కండిషన్లు చెప్పాడు, లెక్కలు చేశారు. 80,26,000 అయ్యింది మొత్తం. ఈ వ్యవహారం ఒక పక్క సాగుతుండగా నర్సిరెడ్డి నలుగురిని వెంటబెట్టుకొచ్చి ధూమ్ధాం చెయ్యబోయాడు. కేశవరెడ్డి మంచి మాటలతోనే అతనికేదో సర్ది చెప్పి పంపించేశాడు. తర్వాత యాదగిరిని కూడా అడిగిన కమిషన్తో సంతృప్తి పరిచారు. 10 రోజుల్లో డబ్బు చెల్లించి రిజిస్ట్రేషన్ చేయించుకునేటట్టుగా ఒప్పందం కూడా చేసుకున్నారు. కేశవరెడ్డికి మళ్ళీ రావటం కష్టమవుతుందని మరుసటి రోజే పత్రాలు సిద్ధం చేయించి అతని సంతకాలు తీసుకున్నారు. బిడ్డలిద్దరూ బయలుదేరి వెళ్తుంటే చేరబిలిచింది తల్లి వజ్రమ్మ. నాయనా మధు, కేశ, ఏ కారణమైతేనేం మీరు ఈ ఊరికొచ్చిండ్రు, నా దగ్గరికొచ్చిండ్రు. 3 రోజులు నా కండ్ల ముందర ఉండండ్రి, నాకంతే చాలు. నేను బతికుండగా మళ్ళీ వస్తారో రారో అంటూ ఆమె కళ్ళలో హఠాత్తుగా నీళ్లు, కొడుకుల గుండె పొరల్లో తడి. కానీ వచ్చే పండగకి మాత్రం పిల్లలందరినీ తీసుకుని ఒకసారి రండి. ఒక్కసారి మీ పిల్లల్ని నా కంటికి చూపించుకొని పోండి. ఆమె కంఠం గంభీరంగా మారింది. నేను రాగి ఆకులాగా రాలిపోవాలనుకునేదాన్నే గాని ఈత జగ్గలాగా పట్టుకొని ఏలాడేదాన్ని గానురా. కాలు సేయి సక్కగుండగానే ఆ దేవుడు నన్ను తీసుకుపోవాలా. మీరు మాత్రం మీ కష్టాన్నే నమ్ముకోండి బిడ్డ. మీది గాని దాని మీద మీరు ఆశలు పెట్టుకోకండ్రి. సల్లంగా బతుకుండి బిడ్డ అంటూ మనసారా ఆశీర్వదించి పంపించింది. ఆ తల్లి వాక్కు నిజమైంది. 6 నెలలు తిరక్కుండానే అమరలోకం చేరింది ఆ తల్లి. కొడుకులు కూడా అంతకు ముందు పండగకు పిల్ల పాపలతో వచ్చి ఆమె కళ్ళ ముందు తిరిగి ఆమెను తృప్తిపరిచారు. కోడళ్ళు కూడా ఎన్నడూ లేని విధంగా ఎంతో ప్రేమాదరాలు ఆవిడకు పంచారు. ఆమె అంతిమయాత్రలో ఊరు ఊరంతా పాల్గొంది. తల్లి మంచితనాన్ని, గుణగణాలను, ఆమె పడ్డ కష్టాలను వచ్చిన వాళ్ళందరూ తలుచుకుంటూ ఉంటే పెద్ద కొడుకు మాధవరెడ్డి గుండె చెరువయ్యింది. పసిపిల్లాడిలా వెక్కి వెక్కి ఏడ్చాడు. చిన్న కొడుకు కేశవరెడ్డి కూడా తన తల్లిని సరిగ్గా చూసుకోలేని తన అసమర్థతకు సిగ్గుపడ్డాడు. కోడళ్ళు కూడా తాము పొరపాటు చేశామేమో అనుకున్నారు. మనవండ్రు మనవరాళ్ళకి వాళ్ళ తల్లిదండ్రులపై తేలికాభావం ఏర్పడింది. వజ్రమ్మ చనిపోయిన 14వ రోజు ఆమె ఆస్తి విషయమై సమావేశమయ్యారు మాధవరెడ్డి, అతని భార్య సావిత్రి, కేశవరెడ్డి, అతని భార్య శ్రీదేవి. తల్లి బ్రతికున్నన్ని రోజులు తన ఆస్తి పట్ల ఎవ్వరికీ అధికారం చెల్లదని ముందే రాయించుకుని ఉండటాన అన్ని రోజులు ఓపిక వహించటం తప్పలేదు వాళ్ళకి. లాయర్ వచ్చాడు. నలుగురు పెద్ద మనుషులు పిలిపించబడ్డారు. ఆస్తి పంపకం ఏ గొడవ లేకుండా హుందాగా జరగాలని, పరస్పరం అందుకు సహకరించుకోవాలని అన్నదమ్ములు ముందే అంగీకారానికి వచ్చినందువల్ల తల్లి అభిప్రాయం ప్రకారమే అన్నీ జరిపేందుకు తమ ఆమోదాన్ని తెలిపారు మాధవ కేశవులు. అందరూ వింటుండగా లాయర్ వీలునామా చదివాడు. నా కొడుకులిద్దరూ నాకు రెండు కళ్ళలాంటి వాళ్లే. వాళ్లకు నా ఆస్తి సమానంగా పంచాలి. కానీ నేను తీసుకొచ్చిన ఆస్తి ఏదైనా ఉంటే అది వాళ్లకు ముందే ఇచ్చేశాను. అది మంచితనమే కావచ్చు, గుణమే కావచ్చు, మరేదైనా కావచ్చు. వాళ్ళ చదువుకు ఏనాడు ఏ లోటు రాకుండా చూసుకున్నాను. ఇప్పుడు వాళ్ళు తమ కాళ్ళ మీద తాము నిలబడటమే కాకుండా 10 మందికి ఆధారం ఇవ్వగలిగే స్థితిలో ఉన్నారు. అందుకే ఈ ఆస్తి వాళ్లకు అవసరం లేదు.
అంటున్న తల్లి ఉత్తరంలోని మాటలకు ఉలిక్కి పడ్డారు అందరూ. లాయర్ కొనసాగించాడు. నేనుంటున్న ఇంట్లో వాళ్ళుండలేరు. అందుకే నేను బ్రతికున్నన్నాళ్ళు నాకు తోడుగా ఉన్న పర్మయ్య కుటుంబానికే ఇది చెందుతుంది. ఇక డబ్బంటారా, ఈ ధనం వృధా కావటానికైతే అస్సలు వీల్లేదు. ఈ డబ్బు మాతృనిధి అన్న పేరుతో ఒక జాతీయ బ్యాంకులో డిపాజిట్ చేసి దాని మీద వచ్చే వడ్డీ ప్రతి సంవత్సరం ఓ అనాథ తల్లికి, అంటే బిడ్డలు లేకున్నా ఉన్నా పట్టించుకోకుండా దిక్కులేని బ్రతుకు బ్రతుకుతున్న అమ్మలకు చెందేటట్లుగా చెయ్యండి. నా పెద్ద కొడుకు మాధవరెడ్డి ఈ పనికి తగినవాడని నా నమ్మకం. దీనికి అతను ఒప్పుకోకపోతే ఈ కింది వాళ్ళు ధర్మకర్తలుగా వ్యవహరిస్తారు అంటూ ఉన్న ఆ వీలునామాని చూసి నో అంటూ హిస్టీరిక్గా అరిచారు సావిత్రి, కేశవరెడ్డి, శ్రీదేవి. గంటసేపు నానా గొడవ జరిగింది. లాయరు మీద విరుచుకుపడ్డారు. అమాయకురాలైన పర్మయ్య కుటుంబాన్ని నానా దుర్భాషలు ఆడారు. ఇక పదండి, ఇంకా ఏం మొహం పెట్టుకోనండి ఇక్కడ కూర్చున్నారు? అది తల్లి కాదు, మీరు కొడుకులు గారు. ఇంతకు మిమ్మల్ని అది మీ తండ్రికే కన్నదా అన్న మాట పూర్తి కాకముందాయ్ షటాప్ అంటూ సావిత్రి చెంప చెల్లుమంది. మాధవరెడ్డి దాదాపు అరిచినట్టే అన్నాడు. మీకంతా డబ్బు పిచ్చి పట్టింది. మా అమ్మ ఆలోచించిన దాంట్లో ఆవగింజంతైనా తప్పు లేదు. ఆమె నిర్ణయాన్ని తూచా తప్పకుండా నేను పాటిస్తాను. నా తల్లిలా దిక్కులేని జీవితం గడపకుండా కొంతమంది తల్లులకైనా సాయపడతాను. మా అమ్మ ఆత్మకు శాంతి చేకూరుస్తాను అంటూ ధారాపాతంగా వర్షిస్తున్నాయి అతని కళ్ళు. ఈ కథ ఇంతటితో సమాప్తమండి. విన్నారుగా, తను బ్రతికుందో లేదో కూడా తెలుసుకోకుండా ఆవిడ్ని దూరం పెట్టిన కొడుకులకు కోడళ్లకు ఆ తల్లి ఎలా గుణపాఠం చెప్పిందో. మరి ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి. మీ యొక్క విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంత మంచి కథను మనకు అందజేసిన దోరవేటి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దామండి. నమస్కారం.